హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే EPFO పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత ఆదాయ భద్రత కల్పించేందుకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఆధ్వర్యంలో పెన్షన్ సౌకర్యం అయితే ఉంటుంది. ఈ పెన్షన్ పొందాలంటే ఉద్యోగి తప్పనిసరిగా ప్రావిడెంట్ ఫండ్కు క్రమం తప్పకుండా చందా చెల్లించాలి. ఇక పీఎఫ్లో జమ అయ్యే మొత్తం రెండు భాగాలుగా ఉంటుంది. ఒక భాగం ఉద్యోగి జీతం నుంచి కట్ చేస్తే మరో భాగాన్ని యజమాని చెల్లిస్తారు. యజమాని చెల్లించే మొత్తంలో ఒక భాగం ఉద్యోగుల పెన్షన్ పథకం అంటే ఈపీఎస్కు వెళ్తుంది. ఈ ఈపీఎస్లో జమ అయ్యే మొత్తమే భవిష్యత్తులో ఉద్యోగికి వచ్చే పెన్షన్ నిర్ణయిస్తుంది. అయితే ప్రస్తుతం EPFO వేతన పరిమితి పదిహేను వేలుగా ఉంది. అంటే ఉద్యోగి జీతం ఎంత ఉన్నా పీఎఫ్ ఈపీఎస్ లెక్కింపు గరిష్టంగా పదిహేను వేలు ప్రాథమిక జీతం ఆధారంగానే జరుగుతుంది. ఇందులో ఉద్యోగి జీతం నుంచి పన్నెండు శాతం పీఎఫ్గా కట్ అవుతుంది. వేతన పరిమితి తక్కువగా ఉండటం వల్ల ఈపీఎస్లో చేరే చందా కూడా పరిమితమవుతుంది. దీని కారణంగా రిటైర్మెంట్ తర్వాత వచ్చే పెన్షన్ మొత్తం కూడా తక్కువగా ఉంటుంది. ఈ పరిమితిని పెంచాలని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓకు ఆదేశాలు ఇవ్వటంతో వేతన పరిమితిని ముప్పై వేలకు పెంచే అవకాశంపై చర్చ జరుగుతుంది. ఇక ప్రస్తుతం ఈపీఎస్ కింద ప్రైవేటు ఉద్యోగులకు కనీస పెన్షన్ వెయ్యి ఉండగా గరిష్టంగా నెలకు ఏడు వేల ఐదు వందల వరకు అందుతుంది. అయితే వేతన పరిమితిని ముప్పై వేల వరకు పెంచితే పెన్షన్ మొత్తం కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. పెన్షన్ లెక్కింపు కోసం EPFO ఒక నిర్దిష్ట సూత్రాన్ని ఉపయోగిస్తుంది. ఇక పెన్షన్ లెక్కింపు సూత్రం పెన్షన్ పొందదగిన జీతం ఇంటూ పెన్షన్ పొందదగిన సేవా కాలం బై డెబ్బై. అంటే ఇక్కడ పెన్షన్ పొందదగిన జీతం అనేది ఉద్యోగి చివరి అరవై నెలల ప్రాథమిక జీతం డిఏ సగటు. ప్రస్తుతం ఇది పదిహేను వేల వరకే పరిమితమవుతుంది. ఇక పెన్షన్ పొందదగిన సర్వీసు కాలం అంటే ఉద్యోగి ఎన్ని సంవత్సరాలు ఈపీఎస్కు చందా చెల్లించాడన్నది. గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాల వరకు పరిగణిస్తారు. అయితే వేతన పరిమితి ముప్పై వేల వరకు పెరిగితే ఈ సూత్రం ప్రకారం పెన్షన్ మొత్తం కూడా గణనీయంగా పెరుగుతుంది. అంచనాల ప్రకారం అప్పుడు గరిష్ట పెన్షన్ పదిహేను వేల వరకు చేరే అవకాశం అయితే ఉండగా కనీస పెన్షన్ కూడా సుమారు నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు వరకు ఉండవచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఇది ప్రైవేటు ఉద్యోగుల రిటైర్మెంట్ భద్రతను మరింత బలోపేతం చేయనుంది.